హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి మే నెల జీతాల పెన్షన్లపై ఇంపార్టెంట్ అప్డేట్, తాజా సమాచారం. పే స్లిప్స్లో కొత్త మార్పులు అయితే వచ్చేసాయండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ మార్పులు అయితే గమనించాల్సిందే. సో ఎంప్లాయీస్ అప్డేట్స్లో భాగంగా ఈ వీడియోలో మే నెల జీతాల పెన్షన్ సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు జమ కావాలి, పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా క్లియర్ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారం. పెన్షనర్లందరికీ ఎవరికైతే ట్యాక్స్ పడుతుందో వారందరికీ కూడా ప్రతి నెల అడ్వాన్స్ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేయడం జరుగుతుంది. అయితే పెన్షనర్లో ఎవరు ట్యాక్స్ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేస్తారో ఒకసారి గమనిస్తే స్టాండర్డ్ డిడక్షన్స్ యాభై వేలు తీసివేయగా మిగిలిన ఆదాయం ఏడు లక్షలు దాటిన వారందరికీ కూడా మే నెల పెన్షన్లు అనగా జూన్ ఒకటో తేదీన తీసుకునే పెన్షన్ నుంచి ఫిబ్రవరి వరకు పది సమాన వాయిదాల్లో డిడక్షన్ చేయడం జరుగుతుందండి. ఇక పెన్షనర్లందరికీ కామన్గా కొత్త ఇన్కమ్ ట్యాక్స్ పద్ధతిని అమలు చేయడం కూడా జరుగుతుంది. అయితే ఒకవేళ ఎవరికైనా ఈ కొత్త పద్ధతిలో ఇన్కమ్ ట్యాక్స్ వద్దు, పాత పద్ధతిలోనే ఇన్కమ్ ట్యాక్స్ చేయాలని అంటే వారు రాతపూర్వకంగా ఎస్టీఓ గారికి తెలియజేయాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ మే నెల జీతాలు పెన్షన్కి సంబంధించి పే స్లిప్స్ అయితే వెబ్సైట్లో డౌన్లోడ్ అయితే అవుతున్నాయండి. సో అందులో భాగంగా పెన్షనర్లకి సంబంధించి అడ్వాన్స్ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేశారో లేదో మీ యొక్క పెన్షనర్ల పే స్లిప్స్లో ఒకసారి గమనించండి. సో ఒక్కోసారి ఎందుకంటే ట్యాక్స్ పడని వారికి కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్ అయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి పెన్షనర్లు అందరూ కూడా మీ యొక్క పే స్లిప్స్ని వెబ్సైట్ యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకోండి. ఇంకా ఏమైనా మార్పులు ఉంటే పే స్లిప్స్లో అయితే గమనించవండి. ఎందుకంటే డిఏ డిఆర్ ఏరియర్స్ ఈ నెలలో జమ అవుతాయని చాలామంది పెన్షనర్లు అందరూ కూడా ఊహించారు. అయితే పెన్షనర్లకు సంబంధించి ఎటువంటి డిఏ డిఆర్ ఏరియర్స్ క్రెడిట్ అయినట్లుగా పే స్లిప్స్లో ఎక్కడా లేదు. సో అలాగే ట్యాక్స్కి సంబంధించి ఖచ్చితంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి పే స్లిప్స్లో, ఒకసారి అది గమనించండి. ఇంకా ఉద్యోగుల విషయానికి వస్తే శాలరీస్ సంబంధించి పే స్లిప్స్ కూడా డౌన్లోడ్ అయితే అవుతున్నాయండి. మ్యాక్సిమం మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా జూన్ నాలుగు లేదా ఐదవ తేదీలోగా మ్యాక్సిమం ఉద్యోగ పెన్షన్లందరికీ కూడా పెన్షన్లు జీతాలు జమ అయితే అవుతాయి. Thanks for watching. Have a nice day. For more updates subscribe to our channel. Thank you.